ఒకటవ అధ్యాయము ఏడవ వచనం మనము ఈరోజు వాక్యం నేర్చుకుందాం. మీకెవరికైనా తెలివి ఉందా? ఎవరికి లేదా? నేను తెలివి కలదాన్ని, తెలివి కలను అనుకోలేదు. ఎప్పుడు తెలివి లేకపోతే ఏమైతుంది? మనము తెలివి లేకపోతే ఏం పని పెద్ద చేయలేము, వచ్చే ఏ ఆపద తప్పించుకోలేము, ఎక్కడున్నా అక్కడే ఉంటాం. అదే తెలివి ఉన్నదనుకో అభివృద్ధి చెందొచ్చు, అనేక మంచి మంచి పనులు చేయొచ్చు. కానీ మరి తెలివి లేని వాళ్ళు తెలివి కావాలి అంటే ఏం చేయాలి? ఇప్పుడు వస్తువులు కొనుక్కొచ్చుకోవచ్చు, మనం ఏదైనా డ్రెస్సులైనా కొనుక్కొచ్చుకోవచ్చు, ఏదైనా ఇంట్లో వస్తువులు కొనుక్కొచ్చుకోవచ్చు. మరి తెలివి కొనుక్కొచ్చుకుందామా? తెలివి కొనుక్కొచ్చుకోవాలంటే ఎక్కడ దొరుకుతుంది తెలివి? తెలివి మార్కాపురం పోయి కొట్లు కొనుక్కొచ్చుకోవచ్చునా? పొదిలి పోయి కొనుక్కొచ్చుకోవచ్చునా? మరి ఎలా? కానీ ఒక్కసారి ఉంది తెలివి మాత్రం. ఎవరైతే దేవుని యందు భయము కలిగి భక్తి కలిగి ఉంటారో వారికి తెలివి కలుగుతుంది. అప్పుడు మనం తెలివి కల్లోలమయ్యి ఏదైనా సాధించవచ్చు, అభివృద్ధి చెందవచ్చు, వృద్ధి పొందవచ్చు, అనేక పనులలో మనము విజయము సాధించవచ్చు. ఎక్కడ కూడా మనము మోసపోము, ఎక్కడ కూడా ఓడిపోము. ఎందుకంటే మన తెలివి ఉంటుంది కాబట్టి ఏదైనా మనము ఎదుర్కొనాలి. కానీ ఈ తెలివి ఎక్కడ కూడా కొట్లల్లో, దుకాణాలలో దొరకదు. ఈ తెలివి ఎక్కడ దొరుకుతుందంటే ఎవరైతే దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటారో వారికి తెలివి కలుగుతుంది. దేవునికి మహిమ కలుగును గాక.